Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను పన్నీర్ కర్రీ బగారా రైస్ అయితే చేస్తున్నాను. పన్నీర్ కర్రీ కోసం ఒక బాండీలో ఆనియన్స్, టమాటాలు అయితే వేయించుకుంటున్నాను. మరొక స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి కొంచెం నెయ్యి, ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేశాను. ఇందులో కొన్ని జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు, చెక్క, లవంగాలు, యాలకులు, షాజీరా ఇవన్నీ వేసి ఆయిల్లో బాగా కలపాలి. తర్వాత బిర్యానీ ఆకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇదంతా ఒక్కసారి అయితే కలుపుకోవాలి. ఇక్కడైతే టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు అయితే వేగుతున్నాయి. తర్వాత కొంచెం ధనియాల పొడి వేసి ఒక్కసారి అయితే కలపాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, కొన్ని క్యారెట్ ముక్కలు అయితే వేసాను. మీ ఇష్టం ఫ్రెండ్స్, ఆప్షనల్. తర్వాత ఇవన్నీ బాగా మగ్గాయి. ఆ తర్వాత మనము మూడు గ్లాసుల బియ్యానికి ఆరు గ్లాసుల వాటర్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఎక్కువ మసాలా దినుసులు వేయకుండా అందరూ చిన్నపిల్లలందరూ ఎంతో ఇష్టంగా తినే విధంగా ఈ బిర్యానీ చాలా బాగుంటుంది. వాటర్లో ఉప్పు వేసి మూత పెట్టాను. ఆ తర్వాత పన్నీరు ముక్కలనైతే చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. వాటర్ అయితే బాగా మసులుతున్నాయి. బియ్యాన్ని అయితే అన్నీ ఇందులో వేసేసుకుంటున్నాను. ఒక్కసారి అయితే కలిపి మూత పెట్టాను. తర్వాత మిక్సీ జార్లో కొంచెం కొబ్బరి పొడి, నాలుగైదు జీడిపప్పు, వేయించిన టమాటా, ఆనియన్ ముక్కలు అన్నీ కలిపి మిక్సీకి అయితే వేసాను. ఇందులో తగినంత కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి మరొకసారి అయితే మిక్సీకి వేసాను. మనకు ఈ విధంగా గ్రేవీ ఉంటే బా సరిపోతుంది. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి ఇందులో తగినంత ఆయిల్ వేసి చెక్క, లవంగాలు, యాలకులు, షాజీరా వేసి కొంచెం పసుపు వేసి ఇదే టైంలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత మనం మిక్సీకి వేసిన గ్రేవీ మొత్తం ఇందులో వేసి ఒక్కసారి అయితే నూనెలో బాగా మసాలా ఉడికే వరకు కలపాలి. మనకి ఇక్కడ రైస్ అయితే బాగా ఉడికిపోతుంది. రైస్లో అయితే నేను కొంచెం ఫుడ్ కలర్ అయితే వాటర్లో కలిపి వేశాను. ఇది మీ ఆప్షనల్ అండి. పైనుంచి కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టాను. గ్రేవీ అయితే బాగా ఉడుకుతుంది. ఇందులో కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలను అయితే వేసుకోవాలి.
తర్వాత వీటన్నింటిని బాగా కలపాలి. పైనుంచి కొంచెం కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి వేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే దానిని చిన్న సెగ పైన ఉడికించుకోవాలి. బగారా రైస్ అయితే దాదాపుగా అయిపోయింది. అన్నం మనకు చాలా పర్ఫెక్ట్గా రెడీ అయ్యింది. దీనిపైన కొంచెం నెయ్యి వేసి ఒక్కసారి అయితే మొత్తం కలుపుకోవాలి. మనకి ఇక్కడ కర్రీ కూడా దాదాపుగా రెడీ అయిపోయింది. ఎంతో రుచికరంగా ఉండే బగారా రైస్ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయ్యింది. పైనుంచి కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టి స్టవ్ కట్ చేసుకోవాలి. ఈ విధంగా వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
ఈ బగారా రైస్ పన్నీర్ కర్రీ అయితే మా ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చింది. మేమందరం తింటూ ఎంతో ఎంజాయ్ చేసాం. మా పిల్లలైతే ఈ పన్నీర్ కర్రీ బిర్యానీ అయితే ఎంతో ఇష్టంగా తిన్నారు. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.